సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆ, ఒక కమెడియన్ రాహుల్ రామకృష్ణ ఒక ట్వీట్ ద్వారా వైరల్ అవుతున్న ఒక ట్వీట్ ఏంటంటే సార్, అది గాంధీ గురించి ఒకటి, తర్వాత బీఆర్ఎస్ పార్టీ గురించి ఒకటి. మరి తను ఎందుకు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే సార్, మీ కామెంట్స్ ఏంటంటే ఎప్పుడు లేని విధంగా పార్టీ వైజ్గా తీసుకొచ్చిన తర్వాత గాంధీ గురించి ఎందుకు ఈ కామెంట్స్ చేయడం, ట్విట్టర్లో ట్వీట్ చేయడం అనే దాని మీద ఆ, చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో దో- మీ కామెంట్స్ ఏంటి సార్ దాన్ని?
అంటే పర్సనల్గా మీ మనసులో ఏముందో చెప్పమని అక్కడ అడుగుతారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీ మనసులో ఉన్నది ఇక్కడ మాతో పంచుకోండి అని ఉంటుంది అక్కడ. కాబట్టి ఆయన మనసులో ఉన్నదేదో ఆయన పంచుకున్నాడు, దాన్ని తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
ఆయన అభిప్రాయాలు ఆయన చెప్పాడు. ఆయనకి కాంగ్రెస్ పాలన నచ్చలేదు, హైదరాబాద్ మునిగిపోతోంది, లేకపోతే ఇప్పుడు మనం చూసాం మొన్న మూసీ వరదల్లో ఆ ఎంజీబీఎస్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో పడవలు తిరిగేంతగా నీళ్లు చేరటం అనేది చూసాం మనం.
అవును సార్. అవును సార్.
ప్రయా అంటే బస్సులు అక్కడి నుంచి ఆపరేషన్ కూడా ఆపేశారు.
అవును.
ఇలాంటి సంఘటనలు చాలా ఇళ్ళు మునిగాయి. దీనికి కారణాలు ఏమిటి అనేది చర్చలోకి వెళ్ళడం కన్నా కూడా
ఉమ్.
ఇది ఆయన్ని నన్ను భయపెట్టింది అన్నాడు ఆయన.
ఉమ్.
ఆయన పర్సనల్గా నన్ను భయపెట్టింది బీఆర్, మీరు తొందరగా వచ్చేయండి, నాకు భయం వేస్తోంది అని కేసీఆర్ని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ ఒకటి పెట్టాడు.
ఉమ్.
అంతకుముందు డెవలప్మెంట్ ఆగిపోయింది, మీరు మళ్ళీ వచ్చేయండి అని కేటీఆర్ని ఆహ్వానిస్తూ ఒకటి పెట్టాడు.
అవును.
అంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రజలకు జరుగుతున్నది ఏది లేదు అని అభిప్రాయపడటం తప్పేం కాదు, రాజ్యాంగ విరుద్ధమేం కాదు.
ఉమ్.
బీఆర్ఎస్ పరిపాలనలో ప్రజలకు మంచి జరగటం లేదు అని రేవంత్ రెడ్డి గారు కూడా అభిప్రాయపడ్డారు.
ఉమ్.
ఇప్పటికీ అభిప్రాయపడుతూనే ఉన్నాడు. ఆయన అభిప్రాయాలను బహిరంగ వేదికల మీద నిర్మోహమాటంగా మాట్లాడుతూనే ఉన్నాడు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పరిపాలన మీద విమర్శ చేయటము, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పాలన మీద విమర్శ చేయటము తప్పు కానప్పుడు ఇతను తన అభిప్రాయం చెప్పడం తప్పెలా అవుతుంది? అంటే అధికార పార్టీకి కొమ్ము కాస్తే మాత్రమే అంగీకరిస్తారా, లేకపోతే దాడి చేస్తారా అనేది ఒక ప్రశ్న. మొత్తానికి ఆయన ఫైనల్గా ఆ అకౌంటే డిలీట్ చేసినట్టున్నాడు. ఇప్పుడు ఆ అకౌంట్ డిలీట్ చేయడానికి ముందు గాంధీ జయంతి సందర్భంగా ఆయన పెట్టిన ఒక పోస్టు ఇంకొంచెం వివాదాస్పదమైంది. అదేంటంటే గాంధీ సాధువేం కాదు అని ఆ తరహా కామెంట్ ఏదో చేశాడు ఆయన. గాంధీ సాధువుగా జీవించలేదు కూడా నిజానికి. ఆయన భార్యతో సహా ఉన్నాడు. రకరకాల విమర్శలు ఉన్నాయి ఆయన మీద. ఆయన పర్సనల్ లెవెల్లో ఆయన పెద్ద కుమారుడికి ఆయనకి మధ్య ఘర్షణలు ఉండేవి. ఆయన పిల్లలు ఎవరు కూడా ఆయన అభిప్రాయాలతో లేరు. కస్తూర్బా రాసినటువంటి లేఖల్లో చాలా స్పష్టంగా గాంధీ మీద అనేక విమర్శలు చేసున్నారు ఆవిడ.
ఇవన్నీ ఉన్నాయి ప్రపంచంలో ఉనికి. గాంధీ గారిని ఆయన హాఫ్ నెకెటెడ్ హాఫ్ నెకెడ్ పకీర్ అనే మాట ఒకటి ప్రచారంలో ఉంది, అర్ధనగ్న పకీర్ అని. అలా ఆయన మీద రకరకాల అభిప్రాయాలు ప్రచారంలో ఉన్నాయి. వీటి వేటిని ఎవరూ కాదని అంటలేదు, ఆర్గ్యుమెంట్ ఉంది. గాంధీ గారిని ఎలా పట్టించుకోవాలి, ఎలా చూడాలి, ఎలా అంచనా కట్టాలి అనే విషయంలో ఎవరి అభిప్రాయాలు వారి. ఇతనికి ఉన్నటువంటి ఇతను పొందిన జ్ఞానంలో నుంచి తన అభిప్రాయం ఏదో ప్రకటించాడు. అభిప్రాయాలు ప్రకటించడం తప్పేం కాదు. ఎవరు ఏ అభిప్రాయం ప్రకటించినా దాని మీద ఒక డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది, చర్చ జరగాలి. ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గాంధీ గారి మీద ఆ పార్టీకి ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి? నిన్న గాంధీ గారి విగ్రహం ముందు ఆర్ఎస్ఎస్ నాయకులందరూ నిలబడి ఒక ఫోటో పెట్టారు సోషల్ మీడియాలో. వాళ్లే చంపేశారు ఆయన్ని, చంపేసి వాళ్లే ఆ విగ్రహం దగ్గర ఫోటో దిగి నిన్న సోషల్ మీడియాలో పెట్టడం అనేది దాని మీద చాలామంది రకరకాలుగా రియాక్ట్ అయ్యారు. మరి వాళ్ళందరి మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు అంటే ఆర్ఎస్ఎస్ని ఆర్ఎస్ఎస్ మీద దాడి చేయటాన్ని ఎలా అర్థం చేసుకుంటారు? ఆర్ఎస్ఎస్ గాంధీని చంపడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఆర్ఎస్ఎస్ కాదులేండి, ఆర్ఎస్ఎస్తో ట్రావెల్లో లేడు ఆయన, హిందూ మహాసభ హిందూ మహాసభతో ఉన్నాడు. ఆర్ఎస్ఎస్ కూడా ఆ పాదులో నుంచి పుట్టినటువంటి మొక్కే. ఇలా చెప్పుకుంటూ వెడితే ఇలా చెప్పుకుంటూ వెడితే నిజానికి ఆర్ఎస్ఎస్లో కూడా కొంతకాలం పనిచేశాడు ఆయన. చాలామందికి తెలియని విషయం ఏంటంటే గాడ్సే ఆర్ఎస్ఎస్తో ప్రయాణిస్తున్నప్పుడు ఈ గ్రామాలకు తరలండి అనే కార్యక్రమంలో భాగంగా ఆయన తెలంగాణలో కూడా వచ్చాడు. వచ్చి ఇక్కడ గ్రామాల్లో తిరుగుతూ హిందూ మత సంఘటన కార్యక్రమం చేస్తూ ఉండగా ఆ రోజుల్లో నిజాం సైనికులు వీరిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ కొత్వాల ముందు హాజరుపరిచి హైదరాబాద్లో ఇక్కడ జైలు చేశాడు ఆయన, హైదరాబాద్లో చంచల్గూడలో. కాబట్టి ఆ హైదరాబాద్తో ఒక లింక్ ఉంది ఆయనకి, గాడ్సేకి. అలా భిన్నమైనటువంటి అభిప్రాయ ప్రకటనలు చేయటం తప్పేం కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకోవడానికి స్వేచ్ఛ ఉంది ఇక్కడ. స్వేచ్ఛ లేదు, మేం చెప్పిన అభిప్రాయాలే మీరు చెప్పాలి అంటే అది వేరు. దానికి సంబంధించిన డిస్కషన్ అది రద్దు, వాళ్ళు రద్దు చేసినప్పుడు దాని మీద ఉద్యమాలు పోరాటాలు ఉధృతంగా జరుగుతాయి. ఎవరు ఏ అభిప్రాయమైనా ప్రకటించినప్పుడు దాని మీద ఆరోగ్యకరమైన చర్చ జరగటమే మంచిది. టెర్రరైజ్ చేయటం తప్పు, టెర్రరైజ్ చేయటం తప్పు. ఇప్పుడు నిన్న డీజీపీ గారు కూడా సోషల్ మీడియాలో హద్దు మీరి ఎవరైనా ఏవైనా పోస్టులు పెట్టినా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తామని మాట్లాడాడు ఆయన. భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించినటువంటి గొడవ.
భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించిన గొడవ మాత్రమే కాదు ఇది. సోషల్ మీడియా పెట్టడంలో ఒక పరమార్థం ఉంది. ఆ పరమార్థం ఏంటంటే, ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టరు, ఎక్స్లు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఎవడు ఏమనుకుంటే అది అక్కడ మాట్లాడటానికి ఒక స్కోప్ ఇస్తే ఎవడు ఏమిటో స్టేట్కి తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ వాడు ప్రతి ఒక్కడిని ఫాలోగా ఫాలో కాలేడు కదా. ప్రతి హోటల్లో జరిగే మీటింగో లేకపోతే నలుగురు కుర్రాళ్ళు అరుగుల మీద కూర్చుని మాట్లాడుకునేవి ఏమిటో వాళ్ళకి తెలియదు కదా. జనం వాళ్ళ మనసుల్లో ఏమనుకుంటున్నారో తెలుసుకోవడం కోసం వాంటెడ్గా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేశారు. అక్కడ జనాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు అక్కడేదో స్వేచ్ఛ ఉన్నట్టుగా భ్రమింపజేస్తే వాళ్ళ మనసుల్లో ఏముందో అక్కడ కక్కేస్తారు. దాన్ని బట్టి ఎవరేమిటో అర్థం చేసుకుని వాళ్ళని టార్గెట్ పెట్టుకుని తర్వాత వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్ ఏంటో వీళ్ళు డిజైన్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతుంది. మీరు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే చంపేస్తారంటే ఇప్పుడు అక్కడ ఎవడు రాయడు, దాని పరమార్థం దెబ్బతింటుంది. అది అర్థం కావట్లేదు మన కమ్మ పెద్ద ఆయనకి, పోలీస్ బాస్కి, శశిధర్ రెడ్డి. కాబట్టి ఆ సమస్య ఉంది. ఇది ఎవరికీ అర్థం కావట్లేదు. సోషల్ మీడియాలో ఎవరైనా మాట్లాడగానే వెంటనే దాడి చేసే అకౌంట్ డిలీట్ చేసేదాకా లాక్కెళ్ళిపోతున్నారు. అసలు సోషల్ మీడియా పెట్టడంలోనే ఒక పరమార్థం ఉంది అనే విషయం అర్థం చేసుకోవట్లేదు. మార్కెట్ ఎకానమీలో భాగంగా ఇది వచ్చింది. అక్కడ ఎవడికి వాడు వాడి రుచులు కూడా చెప్పుకుంటాడు. నాకు ఇదంటే ఇష్టము, నేను ఈరోజు ఈ కూర వండుకున్నాను అని చెప్తాడు. ఇది రికార్డ్ అవుతుంది ఒక చోట. ఈ కూర తినేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఈ డిష్లు తినేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఈ బట్టలు వేసుకునేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఈ అభిప్రాయాలు ఉన్నవాళ్ళు ఇంతమంది ఉన్నారు అనేది డేటా రెడీ అవుతుంది. ఆ ప్రకారం వాళ్ళందరికీ కూడా ఆ వస్తువులు కన్జ్యూమ్ అయ్యేలాగా ఆ అడ్వర్టైజ్మెంట్లు అవన్నీ పంపిస్తారు వాళ్ళు. ఇది ఒక మార్కెట్ స్ట్రాటజీలో భాగంగా కూడా ప్రజల అభిప్రాయాలు తెలుసుకో తెలుసుకోవటం అవసరం. మార్కెట్కి అవసరము, స్టేట్కి అవసరం. ఈ రెండు అవసరాలు తీర్చడం కోసం సోషల్ మీడియా పెట్టారు. అందులో భాగంగానే పాపం అతను అందులో చేరి ఇన్స్టాలోనే ఎక్కడో మాట్లాడాడు. అతను ఇన్స్టాలో పోస్టులు పెట్టాడు. ఆ ఇన్స్టా పోస్టులు వివాదాస్పదం అయిపోయి ఇప్పుడు ఆయన డిలీట్ చేసేసుకున్న అకౌంట్ పారిపోయాడు. అరెస్ట్ కూడా జరిగిపోతుంది అనేటువంటి ప్రచారం ఒకటి జరుగుతోంది. ఏం జరుగుతుందో చూద్దాం. నా ఉద్దేశం అయితే ఎవరు మన అభిప్రాయాలను తిట్టేవాళ్ళు కూడా ఉంటారు దానిలో. మనం ఒక మాట చెప్పిన తర్వాత కింద కామెంట్స్లోకి వచ్చి బూతులు తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కూడా మనం ఏం అనక్కర్లేదు. మన అభిప్రాయాల మీద ఈ రకమైన అభిప్రాయాలు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు అని అనుకోవటమే. ఎక్కడ ఎవరి అభిప్రాయాల మీద ఎవరైనా సరే డిస్కస్ చేయాలి తప్ప దాడులు చేయకూడదు.
ఓకే.
దాడులు చేయటం, అవతలని మాట్లాడే పరిస్థితి లేకుండా చేయటం తప్పు.
ఓకే.
అభిప్రాయ ప్రకటన చేసినప్పుడు దాన్ని గౌరవించి ఆ గౌరవాన్ని నిలబెట్టుకునే పద్ధతిలో వెళ్ళాలి. ఈ దిశగా డ్రైవ్ ఉండాలి. కానీ ఇది అనారోగ్యకరమైనటువంటి పరిస్థితి. ఆయన ఏదో తన అభిప్రాయాలు చెప్పగానే వెంటనే దాడి చేసేసి డిలీట్ చేసే కండిషన్ కల్పించడం, దాన్ని సమాజంలో విపరీతంగా ప్రచారం చేయటం. గాంధీ మీద వంద అభిప్రాయాలు ఉన్నాయి ఈ దేశంలో. అలాగే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పరిపాలనల మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. ఈ అభిప్రాయాలు వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళ వేదికల మీద మాట్లాడతారు. మాట్లాడటం తప్పు అని ఎవడన్నా అంటే వాళ్ళది తప్పు తప్ప వీళ్ళది తప్పు కాదు. అభిప్రాయ ప్రకటన చే అభిప్రాయాలు చెప్పుకునేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ మీద జరుగుతున్న.